మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ మీకు మీ అందరికీ తెలిసిన సినిమా, కొత్త సినిమా అమరన్, ఈ సినిమాను పరిచయం చేయబోతున్నాను. అమరన్ ఎందుకు పరిచయం చేయాలి అంటే, ఆర్మీ బేస్డ్ సినిమాలు దక్షిణ భాషల్లో తక్కువగా వచ్చాయి. తెలుగైనా తమిళం, మలయాళం, కన్నడం. వీటిల్లో కొద్ది కాలం క్రితం మనం మేజర్ అనేటువంటి ఒక బయోపిక్ మనం చూసాం. ఇప్పుడు అమరన్ చిత్రం తమిళంలో వచ్చింది. ఇది మేజర్ ముకుంద్ వరదరాజన్ మీద తీసినటువంటి సినిమా. ఆర్మీ నేపథ్యంతో తీసిన సినిమా కాబట్టి భావోద్వేగాలు ఉంటాయి, అలాగే ఒక పేట్రియాటిక్ ఫెర్వర్ కూడా ఉంటుంది. అయితే హిందీ సినిమాల్లో చూసినట్లయితే ఈ పేట్రియాటిక్ ఫెర్వర్ కానీ ఈ భావోద్వేగాలు కొంచెం మోతాదు మించని చెప్పడం కాదు, కానీ కొంచెం ఎక్కువగా ఉంటాయి. అమరన్ సినిమా చూసినప్పుడు ఆ సినిమాని పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ చేశారు. దక్షిణ భాషల్లో పాటు హిందీలో కూడా దాన్ని విడుదల చేశారు. అయితే ముకుంద్ వరదరాజన్ ఒక మేజర్గా కాశ్మీర్ ప్రాంతంలో సోపియన్ జిల్లాలో జైషే మహమ్మద్ టెర్రరిస్టులను ఎన్కౌంటర్ చేసే క్రమంలో ప్రాణాలు కోల్పోయి దేశమాతకు తన జీవితాన్ని త్యాగం చేస్తాడు. ఇది కథ. ఈ కథని దర్శకుడు రాజ్ కుమార్ పెరియసామి చాలా అద్భుతంగా తెరకెక్కించారు. చాలా చోట్ల ఏమవుతుందంటే, ముఖ్యంగా యాక్షన్ దృశ్యాలు కానీ లొకేషన్స్ కానీ అనుకున్న రీతిలో లేకపోతే సినిమా పేలవంగా ఉంటుంది. అది ఈ సినిమాలో మనకి కనపడదు. ముఖ్యంగా ముకుంద్ వరదరాజన్గా శివకార్తికేయన్ చాలా అద్భుతంగా సరిపెడుతుంది. అంటే ఆ పాత్రకి తగ్గట్టుగా శివకార్తికేయన్ తన బాడీ లాంగ్వేజ్ మార్చుకున్నాడు. అతను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒకలా ఉంటాడు, తర్వాత మద్రాస్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో చేరినప్పుడు ఒకలా ఉంటాడు, తర్వాత కాశ్మీర్ ప్రాంతం వెళ్ళి అక్కడ రాష్ట్రీయ రైఫిల్స్ చీటా విభాగానికి ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఒకలా ఉంటాడు. ఈ క్యారెక్టర్ ట్రాన్స్ఫర్మేషన్ లేదంటే ఆ బాడీ లాంగ్వేజ్ చాలా అద్భుతంగా మనం నిజంగానే ఒక ఆర్మీ క్యాంపు చూసినటువంటి ఫీల్ని రాజ్ కుమార్ పెరియసామి తీసుకురాగలిగాడు. ఆయన అంతకుముందు రెండు వేల పదిహేడులో రంగూన్ అనేటువంటి తమిళ సినిమా తీశారు. అది బర్మాలో ఉన్నటువంటి తమిళ్ వాసులు ఉన్నటువంటి నేపథ్యాన్ని తీసుకుని తీసిన సినిమా. ఆ తర్వాత మళ్ళీ అమరన్ సినిమాని తీశారు. చాలామందికి అమరన్ సినిమా పేరు మారిస్తే బాగుండేది అని చెప్పి కొంతమంది బాధపడ్డారు తెలుగు వాళ్ళంతా కూడా. బహుశా నాకేమనిపించిందంటే ఒక పాన్ ఇండియా సినిమాగా టైటిల్ కూడా అదే భాషలో అలాగే ఉంచితే బాగుంది అనుకున్నారేమో అని చెప్పి మేకర్స్ అని చెప్పి అనిపించింది. సరే, ఆ విషయాలు పక్కన పెట్టేస్తే ముఖ్యంగా అమరన్ సినిమా దర్శకుడు కథ చెప్పిన విధానం కానీ, అలాగే కథలో పాత్రల ఎంపిక, ముఖ్యంగా శివకార్తికేయను సాయి పల్లవి వీళ్ళిద్దరూ లీడ్ పేరు అనుకుంటే, శివకార్తికేయన్ ఏ విధంగా మేజర్ ముకుంద్ వరదరాజన్గా అద్భుతంగా కుదిరాడు, అలాగే సాయి పల్లవి ఇందు రెబెకా వర్గీస్ ఆ పాత్రకి చాలా న్యాయం చేసింది. అసలు దర్శకుడు కథ నడిపించడమే ఇందు రెబెకా వర్గీస్ నాకు ముకుంద్కి ఎప్పుడు అసలు ఈ ప్రేమ అనేది ఏర్పడింది, మాది ఎప్పుడూ ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అని చెప్పి ముకుంద్ కథని చెప్పడం ప్రారంభిస్తుంది. మద్రాస్ క్రిస్టియన్ కాలేజీ, అలాగే మద్రాస్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ, ఆ తర్వాత రాష్ట్రీయ రైఫిల్స్ ఆ చీటా విభాగం కానీ, అంటే ఈ ఆర్మీ దృశ్యాలన్నింటినీ కూడా చాలా న్యాచురల్గా దర్శకుడు తీయగలిగాడు. ప్రధానంగా అక్కడ అందుకు తగ్గ లొకేషన్స్ కావచ్చు, ఆయన ఒక ట్రిబ్యూట్గా ఎక్కడైతే ముకుంద్ వరదరాజన్ బాధ్యతలు నిర్వహించాడో ఆ లొకేషన్స్ని తీసుకున్నారు. ఈ కథ చెప్పినప్పుడు కూడా ఇందులో మనకి కాశ్మీర్ వాసులు, ముఖ్యంగా శ్రీనగర్ వ్యాలీ వాసులు ప్రొటెస్ట్లు ఏ విధంగా చేస్తారు, స్టోన్ పెల్టర్స్ అంటే మిలిటెంట్స్ని ఆర్మీ అరెస్ట్ చేసినప్పుడు రాళ్ళు విసిరే సంఘటనలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా మిలిటెంట్స్ని టెర్రరిస్ట్ని అరెస్ట్ చేయడం చూస్తారు, ఇలాంటివన్నిటినీ చాలా న్యాచురల్గా తీయగలిగాడు. అలాగే ముఖ్యంగా ముకుంద్ పైన ఉండేటువంటి కమాండర్ మాట అంటాడు, suspect all but respect all అని చెప్పి ఒక మాట చెప్తాడు. అంటే అది ఆర్మీ పాలసీగా చెప్పడం అనేది చాలా బాగుంది. ఇక ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది, అలాగే డ్రోన్ ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది. జీవి ప్రకాష్ దీనికి నేపథ్య సంగీతం సమకూర్చారు, చాలా బాగుంది. అంటే చాలా చోట్ల ఏమవుతుందంటే సీన్ ఎలివేట్ చేయడానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఉపకరిస్తుంది. ఫస్ట్ హాఫ్లో కొంత ల్యాగ్ అనిపించే దృశ్యాలు కొన్ని ఉన్నాయి. సెకండ్ హాఫ్లో ఒక సీరియస్ సన్నివేశం జరుగుతున్నప్పుడు శివకార్తికేయన్ పాత్ర అలాగే సాయి పల్లవి పాత్ర సంబంధం లేని అంశాలు మాట్లాడుకోవటం కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. ఇలాంటివి పక్కన పెట్టేస్తే నిజంగా ఆర్మీ వాతావరణం ఎలా ఉంటుంది, వాళ్ళు ఒక కాంబాట్ ఎలా ప్రిపేర్ అవుతారు, ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా బాగా చిత్రీకరించాడు దర్శకుడు. అలాగే రెండు కుటుంబాల మధ్య, ఇందులో కుటుంబానికి సంబంధించినటువంటి రిలేషన్ కూడా బాగా ఎస్టాబ్లిష్ చేస్తాడు. రెండు కుటుంబాల్లో మేజర్ ముకుంద్ వరదరాజన్ అంటే శివకార్తికేయన్ కుటుంబం ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ, అటు హిందూ రెబెకా వర్గీస్ ఫ్యామిలీ కూడా ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ. రెండు కుటుంబాలు కూడా వీళ్ళిద్దరి పెళ్ళికి అంత వెంటనే ఒప్పుకోరు. ఒక స్టేజ్లో వాళ్ళు సంవత్సరాలు వెయిట్ చేయడానికి మేము సిద్ధం, కానీ వేరే వాళ్ళు పెళ్లి చేసుకోమని చెప్పి అటు శివకార్తికేయన్ పాత్ర ఇటు సాయి పల్లవి పాత్ర చెప్పడం, ఇవన్నీ వీటన్నిటినీ దర్శకుడు చాలా బాగా తీయగలిగాడు. ఇంకో విశేషం ఏంటంటే చాలా వరకు అటు శివకార్తికేయన్ కుటుంబం కానీ సాయి పల్లవి కుటుంబం కానీ ఆ పాత్రలను ఎంచుకున్నప్పుడు కొత్త వాళ్ళకి స్థానం కల్పించడంతో డేజావు ఫీల్ రాదు. అంటే ఆల్రెడీ చూసేసాము అనేటువంటి వీళ్ళని ఇంతకుముందు ఇంకో సినిమాలో వీళ్ళని చూసేసాము అనేటువంటి ఫీల్ రాకుండా దర్శకుడు జాగ్రత్త పడ్డాడు. అంటే యుద్ధానికి లేదంటే ఒక టెర్రరిస్ట్ని ఏరివేయడానికి వ్యూహం పంతున్నప్పుడు ఒక టెన్షన్ ఎలా ఉంటుందో ఆ శివకార్తికేయన్ చాలా అద్భుతంగా చూపిస్తాడు. అలాగే పెళ్ళికి సంబంధించి ఇంటికి సంబంధించి బాధ్యతలు, పెళ్ళి అటువైపు ఇటువైపు ఒప్పుకోనప్పుడు ఉండేటువంటి ఒక కాన్ఫ్లిక్ట్ అవి కూడా బాగా చూపించగలుగుతాడు. అంటే చివరికి ఒక చోట చాలా అంటే ఎంత డౌన్ టు ఎర్త్గా క్యారెక్టర్ని తీర్చిదిద్దాడంటే శివకార్తికేయన్ పాత్ర ఎక్కడో లాంగ్ డిస్టెన్స్ కాల్లో భార్య చెప్తాడు, అమ్మా నాన్న వాళ్ళకి ఇల్లు కొందాం అనుకుంటున్నాను, సో దానికి ఇంత ఈఎంఐ అవుతుంది, ఇంత కట్టాలి, ఇంత అడ్వాన్స్ కట్టాలి ఇవన్నీ అని చెప్పి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. చివరిగా ఇంకా చివరికి క్లైమాక్స్ వస్తున్నటువంటి సందర్భంలో దాంతోపాటు ఇంకో మాట చెప్తాడు, ఆర్మీలో ప్రమాదం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఒకవేళ నేను పోతే మాత్రం నువ్వు కంటతడి పెట్టద్దు అని చెప్పి చెప్తాడు, మాట తీసుకుంటాడు. చివరికి టెర్రరిస్ట్ ఈ జైషే మహమ్మద్ టెర్రరిస్ట్ని ఎన్కౌంటర్ చేస్తున్నప్పుడు శివకార్తికేయన్ చెప్తాడంటే ఈ పాత్రకి నాకు ప్రేరణ సరే ముకుంద వరదరాజునే కాకుండా శివకార్తికేయన్ తండ్రి కూడా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు ఇదే విధంగా చాలా శివకార్తికేయన్ చిన్న వయసులోనే పోయారట. నా తండ్రిని ఊహించుకుంటూ నేను చాలా దృశ్యాలు చేశానని చెప్పంటాడు. ఇక చివర్లో ఆ సోపియన్ జిల్లాలో ఒక ఎన్కౌంటర్ జరిగిన తర్వాత జైషే మహమ్మద్ టెర్రరిస్టుని అంతం చేసిన తర్వాత తనకి బుల్లెట్ గాయాలైన తర్వాత జై హింద్ అని చెప్పి అని బయటకు వచ్చి పడిపోతాడు. నిజంగా జరిగిన దృశ్యం ఏంటది. అప్పుడు అంబులెన్స్లో తీసుకెళ్తుంటే మా నాన్న కూడా ఇదే విధంగా చివరికి ఒక ఇలాంటి ఒక సంఘటనలోనే అంబులెన్స్లో వెళ్తాడు. ఆ క్షణాలు నాకు గుర్తుకొచ్చాయి, మా నాన్న నాకు పక్కనే ఉన్నట్టుగా అనిపించింది అని చెప్పి శివకార్తికేయన్ ఒక ఇంటర్వ్యూలో చెప్తాడు. ఇలా తనకి ఇన్స్పిరేషను, ప్రేరణ పొంది ఈ పాత్రని బాగా స్టడీ చేసి ఆర్మీలో ఉండేటువంటి సోల్జర్స్ కానీ వాళ్ళందరూ ఎలా గడుపుతారని చెప్పి కొంతకాలం కొంతకాలం తను కాశ్మీర్ వెళ్ళి వాళ్ళతో గడిపి వాళ్ళు అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళు పడే కష్టం చూసి వాళ్ళతో పోలిస్తే మేము పడే కష్టం ఎంత అని చెప్పి చెప్తాడు. తను కూడా ఈ పాత్ర కోసం అని చెప్పని రెండు చెప్పి రెండు అంశాలు చెప్తాడు. ఈ పాత్ర కోసం అని చెప్పిన ఒకటి స్ట్రెంగ్త్, చాలా శక్తి కావాలి. ఆ శక్తి కోసం చాలా కష్టపడడం, ఆ ఎనర్జీ కోసం, ఆ స్ట్రెంగ్త్ కోసం. తర్వాత ఈ మజిల్స్ డెవలప్ చేసుకోవడం కోసం ప్రత్యేకంగా కృషి చేయడం జరిగిందని చెప్పి అన్నాడు. ఇందులో యాక్షన్ సీక్వెన్సెస్ అన్నీ కూడా దాదాపుగా వాళ్ళకి చాలా తక్కువ టైం టైం ఇచ్చేవాళ్ళట. ఆ తక్కువ టైంలోనే దాన్ని కంప్లీట్ చేసుకోవాలి ఆ షూట్ అంతా కూడా. సో ఆల్మోస్ట్ సింగిల్ టేక్లో యాక్షన్ సీన్స్ అన్నీ కూడా మేము తీసేసామని చెప్పి తీయగలిగాం. అంటే అటు దర్శకుడును ఇటు హీరో అంటే శివకార్తికేయన్ ఇద్దరు చెప్పినటువంటి మాట. ఇంకో రెండే పాటలు ఉన్నాయి, రెండు బ్యాక్గ్రౌండ్ సాంగ్స్. మనం ప్రస్తుతం తెలుగులో వచ్చేటువంటి పాటలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి క్రమంలో రెండు పాటలు కూడా రామజోగయ్య శాస్త్రి రాశారు. ఆ రెండు పాటలు కూడా చాలా బాగున్నాయి. ఆ పాటలు ఒకసారి ఒకటేమిటంటే, హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే స్నేహమే మెల్లగా గీత దాటినేటువంటి పాట చాలా బాగుంటుంది. పిక్చరేషన్ కూడా చాలా బాగుంటుంది. మరొక పాట, వెండి మిన్ను నీవంట నేలకన్ను నేనంట ఎంత దూరం ఉన్నా నిన్ను రెప్పలాపి చూస్తుంటా అని చెప్పి అద్భుతమైన సాహిత్యం. సరే, సాహిత్యం చాలా హాయిగా ప్లెజెంట్గా అనిపించేటువంటి సాహిత్యం రామజోగయ్య శాస్త్రి రాశారు. రెండే పాటలు ఉన్నాయి. ఆ తర్వాత అంతా కూడా యాక్షన్ సీన్స్ ఎక్కువ మనకి కనిపిస్తాయి. ఇది అమరన్. చివరికి ముకుంద్ వరదరాజన్ అశోక్ చక్ర రెండు వేల పదిహేనులో ఈ ప్రకటించినప్పుడు ఇందు రెబెకా వర్గీస్ తను తీసుకుంది, తన తల్లి కలిసి వెళ్ళడం జరిగింది. చివరి సీను చాలా, అంటే తను మరణించిన తర్వాత ఆ బాడీని తీసుకురావటం, అందులో ఆ బాడీని తీసుకొచ్చి అప్పగించడంలో ఆర్మీ తీసుకునేటువంటి ప్రతి చిన్న అంశం పట్ల వాళ్ళు చూపే శ్రద్ధ, జాగ్రత్త అవన్నీ కూడా మనకి అర్థమవుతాయి. ముఖ్యంగా ఆ డ్రెస్ కానీ, అతని పర్స్, వ్యాలెట్ ఇవన్నీ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు సాయి పల్లవి నటనలో చూపించినటువంటి ఒక పరిణితి మన చేత కూడా కంటపెట్టి కంటతడి పెట్టిస్తుంది అనమాట. మొత్తం సినిమా చూసి బయటకు వస్తుంటే ఒక బరువెక్కిన గుండెతో బయటకు వస్తాం. ఆర్మీ జీవితాలు ఎంత కష్టంగా ఉంటాయి. ఆర్మీలో గడిపే వాళ్ళు ఎప్పుడూ టైట్ రోప్ వాకింగ్, వాళ్ళ జీవితాలు కూడా ఎప్పుడు కూడా ఎంత కష్టంగా ఉంటాయనేది మనకి తెలిసి వచ్చేటువంటి అంశం. ఇది అమరన్ లాంటి చిత్రాలు చూడండి, చాలా తెలుగు సినిమాలు ఈ మధ్యకాలం వచ్చినవి ఏవి కూడా అంతగా ప్రేక్షకాదరణ పొందలేదు. దీపావళి నాడు మూడు తెలుగు సినిమా అంటే రెండు తెలుగు సినిమాలు, ఇది డబ్బింగ్ చిత్రం కాబట్టి అటు లక్కీ భాస్కర్ కానీ కా కానీ ఎంత ఆదరణ పొందాయో వాటికి మించిన ఆదరణ అమరన్ చిత్రం పొందింది. దాదాపు మూడు వారాల తర్వాత ఈ సినిమా చూసినప్పుడు కూడా థియేటర్లన్నీ ఫుల్ అవుతూ కనిపించాయి. అది తెలుగు ప్రేక్షకుల గొప్పతనంగా నేను భావిస్తాను. కంటెంట్ బాగుండాలే కానీ ఇది తెలుగు చిత్రమా, మలయాళీ చిత్రమా, హిందీ చిత్రమా అనేటువంటి భేదం పాటించకుండా మంచి కంటెంట్ని ఆదరించేటువంటి సంప్రదాయం ఉన్నవారు తెలుగు ప్రేక్షకులు. తెలుగు ప్రేక్షకుల అభిరుచి గమనించన్న నిర్మాత దర్శకులు ఇలాంటి సినిమాలు తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకోవటంలో తప్పేమీ లేదేమో. ఇది అమరన్ చిత్రానికి సంబంధించి చిత్ర విశేషాల గురించి నేను మీతో పంచుకున్న విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేస్తే Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి సెలవు తీసుకుంటాను. నమస్కారం.